హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ సోమవారం చెన్నై టాప్ రేట్స్ ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. పాల్యం ముప్పై నుంచి నలభై రూపాయలు. ఉజాలా వంకాయ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. వరి వంకాయ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బాటిల్ బ్రింజల్ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. పెన్సిల్ బీన్స్ నలభై నుంచి యాభై రూపాయలు. చవ్వంకాయ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. వైట్ బీన్స్ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడు యాభై నుంచి డెబ్బై రూపాయలు. సన్న చిక్కుడు అరవై ఐదు రూపాయలు. గోరు చిక్కుడు డెబ్బై రూపాయలు. పుదీనా యాభై కట్టల బస్తా రెండు వందల యాభై. కొత్తమల్లి యాభై కట్టల బస్తా నూట యాభై. బెండకాయ ముప్పై నుంచి నలభై రూపాయలు. ముల్లంగి కేజీ పదహైదు నుంచి ఇరవై రూపాయలు. ఊటీ క్యారెట్ కేజీ యాభై నుంచి అరవై రూపాయలు. ఊటీ బీట్రూట్ కేజీ నలభై నుంచి యాభై రూపాయలు. నూకల్ కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. పాత అల్లం కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. కొత్త అల్లం నలభై ఐదు రూపాయలు. పల్లకాయలు కేజీ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. సాంబారు గుమ్మిడికాయ కేజీ పది నుంచి పదహైదు రూపాయలు. బూడిద గుమ్మిడికాయ కేజీ పది రూపాయలు. జుకునీ గుమ్మిడికాయ కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు. పొటాటో కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. అలసందకాయలు కేజీ ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. చెమ్మగడ్డ కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు. మునక్కాయ కేజీ నూట నలభై నుంచి నూట ఎనభై రూపాయలు. పచ్చిమిర్చి కేజీ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా నూట యాభై రూపాయలు. టెంకాయ కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. కందికాయలు కేజీ యాభై నుంచి అరవై రూపాయలు. క్యాప్సికమ్ యాభై నుంచి అరవై రూపాయలు. బజ్జీ మిర్చి ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. చెనిక్కాయ కేజీ అరవై ఐదు రూపాయలు. రెడ్ కోస్ పది నుంచి ఇరవై రూపాయలు. క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్తా ఎనిమిది వందల రూపాయలు. టొమాటో చెర్రీ కేజీ అరవై నుంచి డెబ్బై రూపాయలు.
దోసకాయ కేజీ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బేబీ సొరకాయ యాభై నుంచి యాభై ఐదు రూపాయలు. ముళ్ళు కాకర ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. పన్నీరు కాకర ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. బీరకాయ కేజీ నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. Sweet corn A one grade అయితే పదహైదు నుంచి పద్దెనిమిది రూపాయలు పలికాయి. టమాటాలు పదహైదు కిలోల బాక్స్ మూడు వందల యాభై, ముప్పై కిలోల బాక్స్ ఏడు వందలు పలికాయండి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులందరూ గమనించవలసిందిగా కోరుతున్నామండి. అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి వ్యవసాయతో సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. మీరు కూడా పది మందికి తెలిసేలా మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, ధన్యవాదాలు. జై హింద్.